Welcome to smart teaching. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయ పార్కులు మరియు వన్యమృగ సంరక్షణ కేంద్రాలు. భారతదేశంలో మొత్తం జాతీయ పార్కుల సంఖ్య ఎన్ని? నూట ఆరు. దేశంలో మొదటి జాతీయ పార్కు ఏది? హేలీ జాతీయ పార్క్, పంతొమ్మిది వందల ముప్పై ఆరో సంవత్సరం. దీనిని ఉత్తరాఖండ్లోని నైనిటాల్లో మొదటి ఏర్పాటు చేయడం జరిగింది. దీని పేరు పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో జిమ్ కార్బెట్ నేషనల్ పార్కుగా మార్చారు. నూట ఆరవ జాతీయ పార్కు ఏది? రైమోనా నేషనల్ పార్క్. ఇది రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో అస్సాంలో ఏర్పాటు చేశారు. దేశంలో ఎక్కువ జాతీయ పార్కులు గల రాష్ట్రం ఏది? మధ్యప్రదేశ్, తొమ్మిది. జాతీయ పార్కు లేని రాష్ట్రం ఏది? పంజాబ్. వన్యప్రాణి సంరక్షణ కేంద్రాల గురించి తెలుసుకుందాం. దేశంలో మొత్తం వన్యమృగ సంరక్షణ కేంద్రాలు ఎన్ని? ఐదు వందల అరవై నాలుగు. దేశంలో మొదటి వన్యమృగ సంరక్షణ కేంద్రం ఏది? వేదాంతంగల్. దేశంలో మొట్టమొదటి పక్షుల అభయారణ్యాన్ని పదిహేడు వందల తొంభై ఆరులో తమిళనాడులోని వేదాంతంగల్లో ఏర్పాటు చేశారు. దేశంలో అతిపెద్ద వన్యమృగ సంరక్షణ కేంద్రం ఏది? గుజరాత్లోని రానా ఆఫ్ కచ్. దేశంలో అతి చిన్న వన్యమృగ సంరక్షణ కేంద్రం ఏది? మహారాష్ట్రలోని బో టైగర్ రిజర్వ్. జమ్మూ కాశ్మీర్. దచ్చిగాం జాతీయ పార్క్. హంగుల్ కాశ్మీరీ దుప్పికి ప్రసిద్ధి. కస్తూరి మృగము. సలీం అలీ పక్షి సంరక్షణ కేంద్రం హిమాలయన్ మంచుకోడికి ప్రసిద్ధి. కిస్తవార్ జాతీయ పార్క్. హెమిస్ హై ఆల్టిట్యూడ్ జాతీయ పార్క్. ఉత్తరాఖండ్. జిమ్ కార్బెట్ జాతీయ పార్క్ దేశంలోనే తొలి జాతీయ పార్క్, పెద్ద పులులకు ప్రసిద్ధి. వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్ జాతీయ పార్క్ భిన్న రకాల పుష్పజాతుల పరిరక్షణకు ప్రసిద్ధి. రాజాజీ జాతీయ పార్క్, నందాదేవి జాతీయ పార్క్, గంగోత్రి జాతీయ పార్క్.
రాజస్థాన్. ఘనా లేదా భరత్పూర్ లేదా కియోల్దేవ్ పక్షి సంరక్షణ కేంద్రం సైబీరియన్ కొంగలకు ఇది ప్రసిద్ధి. సరిస్కా వన్యమృగ సంరక్షణ కేంద్రం పులులకు ప్రసిద్ధి. చిత్తోర్ వన్యమృగ సంరక్షణ కేంద్రం. రణతంబోర్ జాతీయ పార్క్. డెజర్ట్ జాతీయ పార్క్. ఇది రెండు వేల తొమ్మిదిలో యునెస్కో గుర్తింపు పొందింది. అస్సాం. కాజీరంగా జాతీయ పార్క్ ఒంటి కొమ్ముల ఖడ్గమృగానికి ఇది ప్రసిద్ధి. డిబ్రూ సైకోవా జాతీయ పార్క్. గరంపాని వన్యమృగ సంరక్షణ కేంద్రం. మానస్ వన్యమృగ సంరక్షణ కేంద్రం. సమేరి వన్యమృగ సంరక్షణ కేంద్రం. రాజీవ్ గాంధీ ఓరంగ్ జాతీయ పార్క్. గుజరాత్. గిర్ వన్యమృగ సంరక్షణ కేంద్రం ఆసియా సింహాలకు ప్రసిద్ధి. ఇది దేశంలోనే అతిపెద్దది మరియు ఆసియా సింహాలకు ప్రసిద్ధి. సాల్వడోర్ వన్యప్రాణి సంరక్షణ కేంద్రం మన దేశంలో ఏకైక కంచర గాడిదల సంరక్షణ కేంద్రం. గల్ఫ్ ఆఫ్ కచ్ మెరైన్ జాతీయ పార్క్. నల్ సరోవర్ జాతీయ పార్క్. మధ్యప్రదేశ్. కన్హా జాతీయ పార్క్ పులులకు ప్రసిద్ధి. బాంధవ్ఘర్ జాతీయ పార్క్. పన్నా జాతీయ పార్క్. పంచ్మరి ప్రాణి సంరక్షణ కేంద్రం. ఇందిరా ప్రియదర్శిని ఫ్రెంచ్ జాతీయ పార్క్. నేషనల్ చాంబల్ వన్యప్రాణి సంరక్షణ కేంద్రం. ఇది మొసళ్లకు ప్రసిద్ధి. ఛత్తీస్గఢ్. కన్నేర్ఘాట్ జాతీయ పార్క్ పులులకు ప్రసిద్ధి. ఇంద్రావతి జాతీయ పార్క్. అచనాత్మర్ వన్యప్రాణి సంరక్షణ కేంద్రం. గురుఘాసీదాస్ జాతీయ పార్క్. ఉదాంది వన్యప్రాణి సంరక్షణ కేంద్రం.
కర్ణాటక బన్నేర్ ఘాట్ జాతీయ పార్క్ ప్రపంచంలో అతిపెద్ద సీతాకోక చిలుకల సంరక్షణ కేంద్రం. దండేలి, అనాసి, బందీపూర్ వన్యమృగ సంరక్షణ కేంద్రం. ఆసియా ఏనుగులు, అతిపెద్ద పిల్లి, లియోపార్డ్ పులులు ప్రసిద్ధి. రంగనతిట్టు పక్షి సంరక్షణ కేంద్రం, దండేవి జాతీయ పార్క్. కేరళ సైలెంట్ వ్యాలీ జాతీయ పార్క్ మకాక్ కోతులు, సింహపు తోక ఉన్న కోతులకు ఇది ప్రసిద్ధి. పెరియార్ వన్యమృగ సంరక్షణ కేంద్రం ఏనుగులు, పులులకు ప్రసిద్ధి. అరవీకులం జాతీయ పార్క్ మలబార్ వన్యప్రాణి సంరక్షణ కేంద్రం. వెనాడ్ వన్యప్రాణి సంరక్షణ కేంద్రం. తమిళనాడు గిండి జాతీయ పార్క్ పాముల సంరక్షణ కేంద్రం. గల్ఫ్ ఆఫ్ మన్నార్ మెరైన్ జాతీయ పార్క్, ముకుర్తి మెరైన్ జాతీయ పార్క్, మధుమలై వన్యప్రాణి జాతీయ పార్క్ ఏనుగుల సంరక్షణ కేంద్రం. కన్యాకుమారి వన్యప్రాణి సంరక్షణ కేంద్రం. బీహార్ గౌతమ్ బుద్ధ జాతీయ పార్క్, కైమూర్ జాతీయ పార్క్, వాల్మీకి వన్యప్రాణి సంరక్షణ కేంద్రం, విక్రమశిల గంగాటిక్ డాల్ఫిన్ వన్యప్రాణి సంరక్షణ కేంద్రం. సిక్కిం కాంచనజంగ్ జాతీయ పార్క్, కంగ్ చందేగా జాతీయ పార్క్, పాంబాంగ్లో వన్యప్రాణి సంరక్షణ కేంద్రం, కితంబాద్ వన్యప్రాణి సంరక్షణ కేంద్రం. మహారాష్ట్ర బోరివిల్లా జాతీయ పార్క్ అరిచే జింకలకు ఇది ప్రసిద్ధి. తడోబా వన్యమృగ సంరక్షణ కేంద్రం, ఫెంచ్ జవహర్లాల్ నెహ్రూ జాతీయ పార్క్, గ్రేట్ ఇండియన్ బాస్టర్డ్ సంరక్షణ కేంద్రం.
మణిపూర్ కైబుల్ లజావ్ నేషనల్ పార్క్. ఇది ప్రపంచంలోని తేలియాడే మొక్కల ఫ్లోటింగ్ బయోమాస్తో కూడిన ఏకైక జాతీయ పార్క్. ఇది లోక్తక్ సరస్సు ఒడ్డున ఉంది. ఒడిషా బిత్తర్ కనికా జాతీయ పార్క్. ఇది సముద్రపు మొసళ్లకు ప్రసిద్ధి. సిమ్లిపాల్ జాతీయ పార్క్ తెల్ల పులులకు ప్రసిద్ధి. గహిర్మత అభయారణ్యం ఆలివ్ రిడ్లీ తాబేళ్లకు ప్రసిద్ధి. ఆలివ్ రిడ్లీ తాబేళ్లు గూడు కట్టుకుని బీచ్కు ఇది చాలా ప్రసిద్ధి చెందింది. ఇది ఒరిస్సాలోని ఏకైక సముద్రపు అభయారణ్యం. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఎవరికైనా కావాలంటే జాయిన్ అవ్వండి.